సిరికొండ మండలం కొండాపు గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి హాజరయ్యారు. ఆయన సమక్షంలో కౌండిన్య యూత్ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారని గౌడ సంఘం పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు, డిసిసి జిల్లా ప్రధాన కార్యదర్శి వెలమ భాస్కర్ రెడ్డి, గొల్లేరన్న సాయిరెడ్డి, సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బకారం రవి, మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ ఆసిఫ్, గౌడ సంఘం యూత్ అధ్యక్షులు అన్నారం కిషోర్ గౌడ్, మహేష్ గౌడ్, రవీందర్ గౌడ్, సాయి కుమార్ గౌడ్, సందీప్ గౌడ్, రాకేష్ గౌడ్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
భావితరాలకు తెలాలని వాళ్ళ తెల్లారి మనం చౌరస్తాకి వెళ్ళి పోగానే పాపారాయుడు గారి విగ్రహం కనబడుతుంది, మనకు గుర్తు చేస్తుంది. పాపారాయుడు గారు మరి ఆ రోజు పోరాటం చేసిండ్రు. ఆ రోజు రాజరికానికి ఫ్యూడలిజానికి మరి వ్యతిరేకంగా, రాజులకు వ్యతిరేకంగా మరి సమాజం కొరకు పోరాటం చేసిండ్రు, త్యాగాలు చేసిండ్రని మనకు గుర్తుకొస్తుంది. సో ఈ రోజు కూడా మరి వాళ్ళ ఆలోచన విధానాలు ఇవన్నీ కూడా మనకు ఆదర్శం కాబట్టే మనం గ్రామాలలో వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటా ఉన్నాం. తప్పకుండా వాళ్ళ ఆశయాలను మనం పాటించినప్పుడే మరి మనం వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనందరం కూడా సమసమాజం కొరకు మరి ఈ దళిత పీడిత బహుజనుల కొరకు ఎవరైతే వాళ్ళ హక్కుల కొరకు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ జరుగుతున్న అన్యాయాల మీద మనం పోరాటం చేసి మరి మనం సమసమాజాన్ని దిశగా ఈ సమాజాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన మనం ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం కూడా అదే, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా భారతీయులు ప్రతి ఒక్క పౌరుడిని గౌరవించాలా, ప్రతి ఒక్క గౌరవానికి సమానమైన అవకాశం రావాలా, వారందరూ కూడా ఉన్నత స్థానంలో ఎదగాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఆశయం. మరి అదే లైన్లో కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా నడుస్తూ ఉంది. అదే ఒక అంశం. రెండవది, ముఖ్యంగా పత్రికా విలేకరులకు నేను ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, గత నెల రోజుల నుండి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ రైతులకు రుణమాఫీ చేస్తామని ఆలోచన చేసి ఎప్పుడైతే 15వ తారీఖు నాడు పోయిన నెల జూలైలో 15వ తారీఖు నాడు జీవో నంబర్ 567 విడుదల చేసిందో అప్పటి నుండి టీఆర్ఎస్ వాళ్ళకి ఇక అంటే కడుపులో మంట మొదలైంది. అరే వీళ్ళు చేస్తారు అనుకున్నాము, చేయరు అనుకున్నాము, మేము 1 లక్ష రూపాయలే చేస్తామని చెప్పినాము, అది కూడా సరిగ్గా మేము 15 నెలలు చేయలే, మేము మోసం చేసినట్టు కాంగ్రెస్ వాళ్ళు కూడా రైతులకు మోసం చేస్తారేమో అని అనుకున్నారు వాళ్ళు. ఎట్లాగో మేము మొత్తం తెలంగాణ మొత్తం అప్లపాలు చేసినాం, పైసలు లేవు, మరి రేవంత్ రెడ్డి ఆడికలు తెస్తాడు.